గారంతో శాస్త్రి గారు అంతే. సాధారణంగా శాస్త్రి అనేది ఎప్పట్లో ఎవరికైనా పేరు చివరి ఊరికే కులవాచకంగా కనపడుతూ ఉంటుంది. శాస్త్రి అన్న పేరును బట్టి వాళ్ళ క్యాస్ట్ ఏమిటో గమనించవచ్చు. ఒకవేళ వేరే క్యాస్ట్ వాళ్ళ పెట్టుకుంటే అది కూడా గమనించే అవకాశం లేదు. కానీ లాల్ బహదూర్ శాస్త్రికి శాస్త్రి కులవాచకంగా రాలేదు. శాస్త్రం చదవడం వల్ల శాస్త్రి అయ్యాడే. శాస్త్రి ఆయనకున్న బిరుదం. హిందీలో శాస్త్రి అనేది పీజీ డిగ్రీతో సమానమైన పట్ట. ఆ రోజుల్లోనే ఆయన సాధించడం వల్ల శాస్త్రి అన్నారు. ఆ శాస్త్రి చదవడానికి అసలు చిన్నప్పటి నుంచి చదువుకోవడానికి ఆ గంగానదిని ఈదేశాడు ఆయన. ఎవరో మాస్టర్ గంగానది అవతల ఉన్నారు, ఆయన బాగా పాఠాలు చెబుతారట అంటే రాత్రిపూట గంగానది దాటి వెళ్ళవలసి వస్తే మాస్టర్ని టైం మార్చుకోమని చెప్పలేదు. ఇప్పుడు విద్యార్థులకు అనుకూలంగా టైం టేబుల్ మార్చేస్తూ ఉంటారు. ఈ సమయంలో పిల్లలు రారండి అని టైం మార్చేస్తారు. పిల్లల్ని రప్పించాలి కానీ టైములు మార్చకూడదు అక్కడ. ఇప్పుడు విద్య కోరుకునేవాడు విద్యార్థి కాదు, ఉపాధ్యాయులు మేనేజ్మెంటే కోరుకుంటున్నారు. విద్యార్థులకు విద్య కళ. అందుకే వీళ్ళు ఇళ్ళకెళ్ళి బతిమాలి గడ్డాలు పట్టుకుని చేర్పించుకుంటారు, మా కాలేజీలో చేరండి, మా కాలేజీలో చేరండి అని. అందుకే ఇప్పుడు విద్యార్థులు డిగ్రీలు ఉన్నవాళ్ళు ఉన్నారు, పరిజ్ఞానం ఉన్నవాడు ఎవడు లేడు ఇక్కడ. ఒకటికి ఒక్కొక్కడికి 2-3 డిగ్రీలు కాదు, 104 డిగ్రీలు ఉంటాయి, థర్మామీటర్ కంటే ఎక్కువ ఉంటాయి. కానీ ఎవరికి చదువు రాదు, అటు తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు. కానీ ఇదివరకు చదువు అలా ఉండేది కాదు. ఎందుకు ఉండేది కాదంటే విద్యార్థి కష్టపడేవాడు, వాడి కోసం ఇంకెవరు కష్టపడేవాడు కాదు. తల్లిదండ్రులు కూడా ఏదైనా చెప్పగానే విద్యార్థి చదువుకోవాలి, చదువు అంటే అలాగే ఉండాలి, లేకపోతే మానేయి అని చెప్పేవాడు. అందుకని వీడు చదువు కోసం సకల సౌకర్యాలు ఏసీ రూములో కల్పించిన తర్వాత చదువు రాదు. ఇంకా ఏసీ రూములో చదివిస్తే చివరికి గోసి మిగులుతుంది. మీ ఇష్టం ఆలోచించుకోండి. పిల్లలకి ఏసీ రూములు ఇవ్వకూడదు అసలు. వాడు చదువు అయిపోయే వరకు ఏసీ రూములో విద్యార్థులు పడుకోకూడదు. పడుకుంటే నిద్ర వస్తుంది, చదువు రాదండి. అందుకే నా సౌకర్యాలు కల్పించడం అంటే వాడికి విద్య రాకుండా చేయడమే. ఖచ్చితంగా విద్యాభ్యాసం పూర్తయ్యే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. వీలైతే నేల మీదే పడుకోవాలి. వాడు మాస్టర్ బెడ్రూమ్ వేరే, చిల్డ్రన్ బెడ్రూమ్ వేరే. చిల్డ్రన్ బెడ్రూమ్లో తలుపేస్తాడు, వాడు ఏం చేస్తున్నాడో మనకి తెలియదు. అక్కడ స్మార్ట్ ఫోన్ పట్టు కూర్చుంటాడు. ఖచ్చితంగా తల్లిదండ్రులకు తెలియాలి. వీలైతే నేల మీద పడుకోమని చెప్పాలి. కష్టాలు పడకూడదని, పిల్లలు కష్టాలు పడకూడదని కోరుకోవచ్చండి, కష్టపడకూడదని కోరుకోకూడదండి. అందువల్ల యువతరం చెడిపోతున్నారండి. తల్లిదండ్రుల్లోనే ఉంది దోషం. మా పిల్లలు కష్టపడద్దండి, మా పిల్లలు కష్టపడి, ఇంత భ్రష్టమైన తల్లి భ్రష్టమైన తండ్రి ఎవరికీ ఉండకుందురుగాక. పిల్లలు కష్టపడాలి, కష్టాలు పడకూడదు, అది వేరే విషయం. చెమట ధారపోయకుండా కష్టపడకుండా చదువు ఎలా వస్తుందండి? లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయనకి చదువు రావడం కోసం మాస్టర్ ఎక్కడో గంగానది అవతల ఉన్నాడు అంటే అక్కడికి గంగానదిని ఈదుకుంటూ వెళ్ళాడు. నిక్కరొక్కటి కట్టుకుని ఈదుకుంటూ వెళ్ళి పైన ఉండే చొక్కా పుస్తకాలు చొక్కాలో మూట కట్టి ఈ చేత్తో చొక్కాతో పుస్తకాలు పై చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఈదుకుంటూ వెళ్ళిన మహానుభావుడు మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశాడు. అది లాల్ బహదూర్ శాస్త్రి చరిత్ర. మేము 9వ తరగతిలో ఉన్నప్పుడు హిందీ ఉపవాచకంలో ఈయన కథ ఉండేది. హిందీ ఉపవాచకం.
అందులో చెప్పారు మాకు, ఇది ఎప్పుడు 70ల మాట ఇది, అప్పటి నుంచి నాకు గుర్తుంది. ఒక మహానుభావుడు చదువు రావాలంటే ఇంత కష్టపడాలన్నమాట. అలా వచ్చిన చదువే నిలబడుతుంది. ఏసీ రూములో కూర్చుని సుఖపడి చదివిన చదువు నిలబడదు. ఎందుకంటే సుఖాలు మరిగాడు అక్కడ. సుఖార్జన కుతో విద్య నాస్తి విద్యార్జన సుఖం. నీకు విద్య కావాలంటే సుఖం వదిలేయి, సుఖమే కావాలంటే చదువే వదిలేయి, ఏదో ఒకటే వస్తుంది ఖచ్చితంగా. విద్యార్థి దశలో ఉన్నంతసేపు కష్టపడవలసిందే. తర్వాత ఏదో ఉద్యోగం వచ్చాక వివాహం చేసుకున్నాక వారి భోగాలు ఏవో వారికి ఉంటాయి, ఎవరు కాదంటారు కనుక. అది లాల్ బహదూర్ శాస్త్రి గొప్పతనం. ఆయన ప్రధానమంత్రిగా ఉండగా 65లో పాకిస్తాన్ యుద్ధం వచ్చింది. మహానుభావుడు పొట్టివాడు పొట్టివాడు అన్నారు. పొట్టివాడు బ్రహ్మాండంగా తట్టుకున్న గట్టివాడు ప్రధానమంత్రి అంటే. అంతేకాదు ఆయన బహు చమత్కారి కూడా. ఆయన బ్రిటన్ ప్రధానమంత్రి ఎవరితోనో చర్చలు చేసేట అప్పట్లో యుద్ధం అప్పుడు, వేరే సందర్భాల్లో కూడాను. ఆ చర్చిల్ గారు బాగా పొడుగ్గా ఉండేవాడే, ఈయనేమో బాగా పొట్టిగా ఉంటాడు. ఈయన చూసి అన్నట్ట, so little prime minister for so big India అన్నట్ట. అంత పెద్ద భారతదేశానికి ఇంత పొట్టి ప్రైమ్ మినిస్టర్ అన్నట్ట. అదేనండి నా అదృష్టం, ఎవడైనా నా ముందు తల వంచుకొని మాట్లాడాల్సిందే, నేను ఎప్పుడు తల ఎత్తే మాట్లాడతాను అన్నట్టు. అంత ఒత్తిడి కలిగినటువంటి పదవీ బాధ్యతల్లో ఉండి కూడా ఇంత చమత్కారాన్ని గుప్పించేవాడు. నిజం చెప్పాలంటే ఈ చమత్కారం కారణంగానే ఆయన ఒత్తిడి తట్టుకునేవాడు. పిల్లలకి పెద్దలు ఈ చమత్కారభరితమైన వాతావరణాన్ని కూడా అలవాటు చేయాలి. పూర్వకాలం పుస్తకాలు చదివి అవన్నీ పిల్లలకి చెప్పాలి. ఎంతసేపు విద్య ఇవాళ ఒత్తిడిగా మారింది బాగా. ఆ ఒత్తిడి నుంచి తట్టుకున్న వాళ్ళు మళ్ళీ విద్యారంగంలో విజయం సాధించాలి అంటే వాళ్ళకి హాస్య ధోరణి కూడా అలవాటు చేయాలి. ఉపాధ్యాయులు కాస్త పాఠాలు చెప్పేటప్పుడు కాస్త చలోక్తులు వేస్తూ ఉండాలి. ఎంతసేపు గంభీరంగా చెప్పేసి హోంవర్క్ హోంవర్క్ అని చంపేయడం కాదు. ఇక్కడ ఇప్పుడు మొత్తం ఉద్యోగాలన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యి ఏమైందో తెలుస్తుందిగా, రెట్టింపు అయింది పని. జీతం పెరగలేదు కానీ పని పెరిగింది బాగా. ఇంట్లోనే కూర్చుంటున్నావుగా అంటున్నారు ఏమన్నా అంటే, ఇంట్లో కూర్చోగానే సరిపోయిందా, పని రెట్టింపు అయింది. ఆఫీస్కి వెళ్ళినప్పుడన్నా ఏమో ఏదో వంకబెట్టి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర వాళ్ళకి బాగులేదని, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి బాగులేదని చెప్పినా సరే నువ్వు అక్కడే ఉన్నావు కదా అని చెప్తున్నారు. ఇక్కడ ఏమైందండి, ఏ సుఖం కలిసి వచ్చింది? అందుకని బహదూర్ శాస్త్రి జీవితం నుంచి మనం నేర్చుకోవలసింది అది. ఆ ఇద్దరు మహానుభావులకి నమస్కారం చేస్తూ మనం విద్యారంగం గురించి ప్రస్తావించుకున్నాం. అనుకోకుండా ఈవేళ దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం 7వ రోజు సరస్వతీదేవి యొక్క అవతారం. అమ్మవారు ధరించేటువంటి 10 మూర్తులలో సరస్వతీ మూర్తి ఒకటి. ఆ సరస్వతీదేవికి నమస్కారం చేసి మనం అమ్మవారి యొక్క వైభవం, సరస్వతి వైభవం, అమ్మవారి వైభవం అన్నీ ఒకటే కాబట్టి అవి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తెల్లదామర పువ్వు తెల్ల తెల్ల వస్త్రము మల్లెల చిరునవ్వు వెల్ల హంస. తెల్లదామర పువ్వు తెల్ల తెల్ల వస్త్రము మల్లెల చిరునవ్వు వెల్ల హంస. కనకంబరపు బోలు కరనకమ్ములడాలు, కనకంబరపు బోలు కమ్ములడాలు కనకంబరపు మూలు కరణ కమ్ములడాలు నుదుట కుంకుమ రేఖ అధరలేఖ. కనకంబరపు పూలు కరణ కమ్ములడాలు నుదుట కుంకుమ రేఖ అధరలేఖ. నీలి నీలి జలాలు నీలాల నేత్రాలు, నీలి నీలి జలాలు నీలాల నేత్రాలు, నెమలి కన్నులడ్డాలు నింగి జాలు. నీలి నీలి జలాలు నీలాల నేత్రాలు నెమలి కన్నులడ్డాలు నింగి జాలు. పసుపు మెరుగుటంచు పసిడి వీణియమించు, పసుపు మెరుగుటంచు పసిడి వీణియమించు, పుత్తడి నిమ్మోము పుస్తకము. పసుపు మెరుగుటంచు పసిడి వీణియమించు, పుత్తడి నిమ్మోము పుస్తకము. సర్వవర్ణమయము శారదా రూపము, సర్వవర్ణమయము శారదా రూపము, స్వర్ణ పర్ణమయము వాంగ్మయము. సర్వవర్ణమయము శారదా రూపము, స్వర్ణపర్ణమయము వాంగ్మయము. అర్ణవముల బోలు ఆపదలను దాట కర్ణధారి, అర్ణవముల బోలు ఆపదలను దాట కర్ణధారి, కవుల కల్పతరువు. సరస్వతి అనగానే మనకి ఒక ఆచారం అలవాటు ఏమిటంటే సరస్వతీదేవికి తెల్ల చీరలు ఇష్టం. అందుకని మనం సరస్వతి గుడికి వెడితే తెల్ల చీర పట్టుకెడుతూ ఉంటాం. సరస్వతీదేవికి ఎందుకు తెల్ల చీర ఇష్టమని ఎవ్వరూ ఆలోచించరు. తెల్ల చీర ఇష్టం అంతే. ఆవిడ తెల్లగా ఉంటుంది అంటాం, అది లెక్కేం లేదు ఇక్కడ. నల్లగా ఉన్న దేవతలు కూడా ఉన్నారు. పార్వతీదేవి నల్లగా ఉంటుంది, లక్ష్మీదేవి ఎర్రగా ఉంటుంది. వాళ్ళ దేవతలు కాదా? తెల్లగా ఉండడం వల్ల ఆవిడ దేవత అవ్వలేదు. హిందూ దేవతా వర్ణనలో ఒక ప్రత్యేకమైన తత్వం ఉంటుందండి. ఆ తత్వం తెలుసుకోకపోతే తత్తి కొడుకులం అయిపోతాం మొత్తం అంతా. ఊరికే బొమ్మలు పూజ చేసుకోవడమే మిగులుతుంది ఇక్కడ. ఇంకా 10 రాత్రుల, 11 రాత్రుల, 5 అడుగుల, 6 అడుగుల, 50 అడుగుల, 60 అడుగుల, ఎంత పెద్ద లడ్డు, ఇదే మిగులుతుంది ఇక్కడ. ఈ ప్రసాదాలు పంచిపెట్టాలు, దీనికోసం విరాళాలు కొట్టుకోవడాలు, ఇదే మిగులుతుంది. వందల ఏళ్ల బట్టి ఉత్సవాలు చేస్తున్నా మన జీవితాల్లో శాంతి ఎందుకు లేదు అంటే భగవతత్వం మనకు అర్థం చేసుకోలేము, చేసుకునే ప్రయత్నం కూడా చేయడం. ఆ పూజించడమే గొప్ప, అక్కడికి అది వచ్చేసింది అంతే. సరస్వతీదేవికి తెల్ల చీర ఎందుకు ఇష్టము అంటే విద్యా వ్యవస్థ మొత్తం స్వచ్ఛంగా ఉండాలి, తెల్లగా ఉండాలి, అందుకని ఆవిడ తెల్ల చీర కట్టుకుంది. ఇవాళ ఆయన బ్రహ్మదేవుడు ఏమైనా ఎర్రచీర కొనని చెప్పాడు అంటే ఈవిడ కొనుక్కోలేదా? మళ్ళీ బ్రహ్మదేవుడిని అడగాల్సిన పని ఏమి లేదు, ఆవిడ స్వతంత్రం ఉందండి. అంటే విద్య ఉంటే డబ్బు కూడా లోటే ఉండదండి. విద్య డబ్బు కోసం వేరే దేవతలను ఆరాధించాల్సిన అవసరం లేదు, చదువుల తల్లి చాలు.
ఇది మనం గమనించాలి. సరస్వతి కేవలం తెల్ల చీర మాత్రమే కట్టదు, ఏ చీరైనా కట్టుకుంటే దాని సమస్య కాదు ఇక్కడ. నాకు ఎక్కడో పాపం సరస్వతి ఆలయంలో పూజారి గారు ఒకసారి చెప్పాడు, అమ్మవారు ఎర్ర చీరలు కూడా కట్టుకుంటుంది చెప్పండి, రంగు చీరలు కట్టుకుంటే మీరు చెప్తే అందరూ వింటారని. ఏమయ్యా నీ బాధ ఏమిటన్నా, మా ఆవిడ ఎప్పుడు ఈ తెల్ల చీరలతోనే కాలక్షేపం చేస్తుందని. ఏం చేస్తారు మరి? గుళ్ళో చీరలు అమ్మవారికి ఇస్తారు. కాస్త ఖరీదైన చీర ఉంటే చైర్మన్ గారు పట్టుకెడతాడు, మామూలు చీర ఉంటే పూజారి గారికి ఇస్తాడు. అందులో కూడా చాలా భేదాలు ఉంటాయి. అమ్మో అందమైన చీర ఉంటే చైర్మన్ గారి ఇంటికి వెళ్ళిపోతుంది, మామూలు ఉంటే అర్చకుడు ఇంకా వాడు ఉంటాడు కదా అక్కడ ఎప్పుడు ఉండేవాడు వాడికి బారేస్తాడు. మా ఆవిడ వస్తుందండి తెల్ల చీరలు కట్టుకోలేక, నీ బాధ నేను తీరుస్తానులే కంగారు పడకని చెప్పాను. అంచేత గుళ్ళో కడితే తెల్ల చీర పట్టుకెళ్ళడం సమస్య కాదు. మన పిల్లలు చదువుకున్న వాళ్ళు సంస్కారవంతులై ఉంటున్నారా అని ఆలోచించండి దయచేసి. అప్పుడు దేశం మొత్తం బాగుంటుంది. మనం తెల్లగా ఉండనప్పుడు తెల్ల చీర ప్రయోజనం ఏమిటి? అందుకే నేను ఇష్టదైవం అనేటువంటి కావ్యంలో ప్రత్యేకం సరస్వతి దేవుని వర్ణిస్తూ, అమాయకులారా సరస్వతి దేవులు అన్ని వర్ణాలు ఉన్నాయి చూసుకోండి, తెల్లగా ఏమి లేదు. జుట్టు నల్లగా లేదండి, జుట్టు తెల్లపడితే మనం చూస్తామా? జుట్టు నల్లగానే ఉందిగా. ఎంత అందమైన ఆడవాళ్ళకైనా జుట్టు నల్లగానే ఉండాలి. కొంచెం తెల్లపడేసరికి ఎన్ని రంగులు ఎత్తున్నారు ఈవేళ. నమశివాయ. వీధి వీధికి బ్యూటీ క్లినిక్కే, ఆసుపత్రులు లేవు. కానీ ముసలితనం రాదా, మరణం రాదా? వస్తుంది. ఎందుకు రంగేయాలండి? రంగేస్తున్నాం మగాళ్ళు కానీ ఆడాళ్ళు కానీ అంటే నాకేం మొహమాటం లేదు చెబుతున్నా. రంగేస్తున్నాం అంటే నాటకం ఆడుతున్నాం, మనం వాస్తవాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేం. రంగు మానేస్తే మొదటి మెట్టు ఎక్కినట్టు లెక్క, గుళ్ళో మొదటి మెట్టు ఎక్కినట్టు లెక్క. జుట్టుకు రంగేసామంటే మన జీవితంలో ఓడిపోయినట్టే లెక్క. మన సహజత్వాన్ని ప్రేమించట్లా, కృత్రిమత్వాన్ని తెచ్చిపెట్టుకుంటున్నాం ఇక్కడ. ఎవరో చూసి మనం మెచ్చుకోవడం, ఇంకా యంగ్ లుకింగ్ అండం మనకు ముఖ్యం ఇక్కడ. మన బతుకు మనం బతకడం కాదు ఇక్కడ. నేను ఇంకా అందరూ చూసి నన్ను 60 అయినా సరే 40 అనుకుంటున్నారండి. రేపొద్దున పోయాక ఏమనుకుంటారు మిత్రమా? ఇంకా పోలేదనుకుంటారా? ఆ పోయాక కూడా పోలేదనుకుంటారా? 60 దాటాయంటే ఆధ్యాత్మిక జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తామా? జుట్టుకు రంగేసుకుని కూర్చుంటాం ఇక్కడ. జుట్టు ఏంటంటే మొత్తం ప్రాణమే పోతుంది ఇక్కడ. దానికి సిద్ధపడాలి. అదే వైరాగ్యం. వైరాగ్యం లేకుండా జ్ఞానం ఏమిటి? ఎలా వస్తుంది? భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటారు. భక్తి ఉంటే అది జ్ఞానం, జ్ఞానం ఉంటే వైరాగ్యం ఉండాలి. మనం మొదటి మెట్టు దగ్గరే ఆగిపోయాం. పైగా ఈ సౌందర్యం కోసం ఎవరిని పూజిస్తే వస్తుందని ఓ ప్రశ్న. ఎవడో యూట్యూబ్లో పనికి మాలిన వాడు ఉంటాడు, వాడు చెప్తాడు ఇక్కడ రోజు ఈ పూజ చేయండి మీకు సౌందర్యం ఎందుకు వస్తుంది? ఈ పిచ్చి మాటలు కాదండి లెక్క. సరస్వతి దేవులు అన్ని వర్ణాలు ఉన్నాయి. తెల్లదామర పువ్వు తెల్ల తెల్ల వస్త్రము మల్లెల చిరునవ్వు వెల్ల హంస. ఆవిడ కూర్చున్న తామర పువ్వు తెల్లగా ఉంటుంది. లక్ష్మీదేవి అరవిందంలో కూర్చుంటుంది, సరస్వతీదేవి పుండరీకంలో కూర్చుంటుంది. పుండరీకాసనంబున అని చెబుతాడు శ్రీనాథ మహాకవి. పుండరీకం అంటే తెల్లదామర పువ్వు, అరవిందం అంటే ఎర్రదామర పువ్వు. తేడా అది ఎరుపు తెలుపు. ఎర్రదామర పువ్వును సంస్కృతంలో పుండరీకం అంటారు, అరవిందం అంటారు. తెల్లదామర పువ్వును పుండరీకం అంటారు. సరస్వతీదేవి పుండరీకంలో కూర్చుంటుంది. ఎందుకని? కూర్చునేదే తెల్లగా ఉండాలయా, కట్టుకునేది తెల్లగా ఉండాలయా. ఎందుకంటే విద్య అంటేనే తెలుపు, తెలుసుకోవడమే విద్య.
తెలుపు అంటేనే తెలపమనే అర్థం. తెలుపు కేవలం రంగు కాదు, క్రియాపదం కూడా. తెలుపు, మేక్ హిమ్ నో, అతను తెలుసుకునేలా చేయి. తెలుపు అంటే అర్థం తెలపవయ్యా, తెలపవయ్యా అంటే అది. నలుపు, నలుపు అంటే నలపమని. అందుకే తమో గుణం నలుపు అండి, తమో గుణం నలిపేయాలి. రజోగుణం ఎరుపు, అది ప్రకాశించేలా కాస్త చూసుకో. రజోగుణం అంటే చురుకుదనం ఉండాలి. మరి అది మళ్ళీ కక్షలకి కార్పణ్యాలకి దారి తీయకూడదు, చురుకుదనం ఉండాలి. ఆ రజోగుణాన్ని తెలుపు తెలుసుకోవడం కోసం ఉపయోగించాలి. ఇదే సత్వరజస్ తమో గుణాలు. తమో గుణం నలిపేయాలి, అందుకే అది నల్లగా ఉంటుంది. తెలుగు భాషలో గొప్పతనం ఇది. నలుపు అంటే నలుపు రంగు అని ఒక అర్థం, నలిపేయమని ఇంకో అర్థం. అది నల్లగా ఉంటుంది తమో గుణం, దాన్ని నలిపేయి. తమో గుణం అంటే బద్ధకం, హింస, ఉన్మాదం, క్రూరత్వం, అన్నీ, నిద్ర, అతి నిద్ర, ఇవన్నీ తమో గుణాలు. తీవ్రవాదాలు, ఇవన్నీ తమో గుణాలు. ఈ తమో గుణాన్ని నలిపేయాలి, దాన్ని మనం కాకాపట్టకూడదు, దాంతో చర్చలు పనికిరావు. గోమ్మె కొట్టి తమో గుణాన్ని బద్దలు కొట్టవలసింది, అప్పుడే తమో గుణం నుంచి బయటపడతాం. అనేది నలుపు అన్నారు తెలుగులో. ఎంత చక్కనమా నలిపేయి, తీసేయి. ఇంకో దాన్ని ఎరుపు అన్నారు. ఎరుపు అని రాసేటప్పుడు బండిలా ఉంటుందండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మామూలు రాకి బండి రాకి తేడా ఉంది. ఎరుపు అంటారు, పూర్వం దాన్ని ఎరుపు అని పలికేవారు, ఎరుపు అని పలికేవారు. అంటే అది కొంచెం మనిషిని ఉత్తేజింప చేస్తుంది అంతవరకే, దాన్ని పెరగనవ్వకు. రజోగుణం ఉండాలి, చురుకుదనం రజోగుణం ఉండాలి. అది ఎక్కువైంది అనుకోండి, విపరీతంగా స్మార్ట్ ఫోన్ వాడతారు, దెబ్బతింటారు ఖచ్చితంగా, సైబర్ నేరాలకు లోనవుతారు, సంసారాలు కూడా పాడైపోతాయి. పనున్నా లేకపోయినా సరే ఆడాళ్ళు మొగాళ్ళతో మాట్లాడడం, మొగాళ్ళు ఆడాళ్ళతో మాట్లాడడం, ఇదో ఫ్యాషన్ అయింది ఇప్పుడు. పైగా భర్త అడగడానికి వీల్లేదు, భార్య అడగడానికి వీల్లేదు. భార్య సెల్ ఫోన్ భర్త చూడ.